నరసరావుపేట నియోజకవర్గంలో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది వందల పద్నాలుగు కోట్లతో పంతొమ్మిది నూతన ఆరోగ్య కేంద్రాలు మంజూరు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. గత నెలలో డిస్ట్రిక్ట్ డ్రగ్ నియంత్రణ ఆఫీసు ప్రారంభోత్సవ సమయంలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు మాట్లాడుతూ, నియోజకవర్గ ప్రజల ఆరోగ్య సంరక్షణ బాధ్యత విషయంలో మీరు ఎమ్మెల్యేలలో ముందు వరుసలో ఉంటారని అభినందించడం జరిగింది. నరసరావుపేట నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు చేసిన నిరంతర ప్రయత్నాలకు ఫలితంగా నియోజకవర్గంలో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది వందల పద్నాలుగు కోట్ల వ్యయంతో పంతొమ్మిది నూతన ఆరోగ్య కేంద్రాల నిర్మాణానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మంజూరైన వాటి వివరాలు: గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు పద్నాలుగు, బ్లాక్ ప్రజా ఆరోగ్య యూనిట్లు రెండు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఒకటి, ఏకీకృత ప్రజా ఆరోగ్య ప్రయోగశాల ఒకటి, critical care block care block unit ఒకటి మంజూరయ్యాయి. గ్రామీణ ప్రాంత ప్రజలు వైద్యం కోసం పట్టణాలకు వెళ్లాల్సిన పరిస్థితి తొలగిస్తూ ప్రతి గ్రామానికి సమీపంలో నాణ్యమైన వైద్య సేవలు అందించాలన్నదే తమ లక్ష్యమని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు తెలిపారు.
కట్టడం జరిగింది సార్.
లక్షలతోటి ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది సార్.
మీకు ధన్యవాదాలు సార్, మీకు సీఎం గారికి, ప్రధానమంత్రి గారికి.
మీకు ధన్యవాదాలు సార్, మీకు సీఎం గారికి, ప్రధానమంత్రి గారికి.
మరొకసారి నర్సరావుపేట
మరొకసారి నర్సరావుపేట
డ్రగ్ అసిస్టెంట్ కమిషన్ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
డ్రగ్ కమిషన్ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు అరవింద్ బాబు గారు.
ఆ, సార్.
నియోజకవర్గంలోని ప్రజల ఆరోగ్య సంరక్షణ పట్ల అత్యంత బాధ్యతాయుతంగా కలిగే ఎమ్మెల్యేలో మొదటి వరుసలో ఉంటారు.
స్పీకర్
ఆ, okay sir, okay sir.
Okay.
Thank you sir, thank you sir.
ధన్యవాదాలు.